మూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కి వాళ్ళు ఎలక్షన్ల ముందు వచ్చి ఒక్కరోజు ఒక పంప్ ఆన్ చేసి అది మళ్లీ పనిచేసి వెళ్ళిపోయింది అంతకన్నా చేరే ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టింటూ ఒక ఎకరాను కూడా ఆయకర్ తీసుకురాలి ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు వీలు చెప్తున్నది కూడా మరి జగదీష్ రెడ్డి గారు మంత్రి ఉండి ఈ ప్రాజెక్ట్ కి కరెంట్ కట్ చేస్తేనే డివాటరింగ్ చేయక పనులు అయిపోయినాయి మరి వీళ్ళు సరిగ్గా పనిచేసి ఉంటే వీళ్ళు సరిగ్గా పనిచేసి ఉంటే ఈ ప్రాజెక్టు పూర్తి కావాలి కదా మరి వాళ్ళు ఈ ప్రాజెక్టు వాళ్ళు వాళ్ళ హ్యామ్ లో వాళ్ళు రాకముందే మొదలుపెట్టినరు కేసీఆర్ వచ్చి కురి చేసుకుని పూర్తి చేస్తానన్నారు పదిండ్ల పాటే చేయలేదు ఇంకేదో హెలికాప్టర్ అది అంటారు నేనే పైలట్ ని నేనే అనేక సందర్భాల్లో అనేక విమానాలు తోలుపు తిన్నాం మాకే హెలికాప్టర్ లో తిరగలేని షోకేం లేదు మేము ఈ పని మీద మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా మీడియా మిత్రులారా భారతదేశంలో అంతర్జాతీయంగా టల్ యాక్సిడెంట్ విషయంలో ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో ఎవరైతే అత్యంత అనుభవం ఉందో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక పదకొండు పన్నెండు మంది ఏజెన్సీస్ ని ఒకే మరి ఒక యూనిఫైడ్ కమాండ్ లో సమర్థవంతంగా మా ప్రభుత్వం ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్ నిర్వహించింది ఈ బిఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలని పచ్చి అబద్దాలు అది తీవ్రంగా ఖండిస్తున్నాయి ఎక్కడైనా ఆ ఎక్కడ తీసుకొచ్చినరా ఎక్కడైనా ప్రాజెక్ట్ పూర్తి చేసిండ ఈ ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు దేవాదాడు ఎందుకు పూర్తి చేయలేదు ఆడమురు రంగారెడ్డి పూర్తి చేయలేదు సీతారాం ఎందుకు పూర్తి చేయలేదు ఖచ్చితంగా కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది సిగ్గుండలు మాట్లాడడానికి సార్ నిన్న మీరు టూ డేస్ స్టాండ్ బాండ్ లో పూర్తి